ఒక పెద్ద అడవిలో ఒక కుందేళ్ల గుంపు ఉండేది. అవన్నీ చాలా సంతోషంగా కలిసి మెలిసి జీవించేవి. ప్రతి ఉదయం గడ్డిని తింటూ, చెట్ల నీడలో ఆడుకుంటూ ఒకే కుటుంబంలా ఎంతో ఆనందంగా కాలం గడిపేవి. ఆ గుంపులో చిట్టి అనే చిన్న కుందేలు ఉండేది. అది చాలా తెలివైనది. ఎక్కువ దూరం వెళ్ళవద్దు, అందరూ కలిసి మెలిసి ఆడుకోండి, ఈ అడవి చాలా ప్రమాదమైనది అని చెప్పేది. కాని కొన్ని కుందేళ్లు, మనం ఇంతమంది ఉన్నాం, మనకు ఎవరు ఏం చేస్తారు అంటూ నిర్లక్ష్యంగా ఉండేవి. ఒకరోజు అడవిలోకి ఒక నక్క వచ్చింది. అది కుందేళ్లను గమనిస్తూ అవకాశం కోసం ఎదురు చూసింది. గుంపులోని కొన్ని కుందేళ్లు దూరంగా వెళ్లి ఒంటరిగా ఆడుకోవడం మొదలుపెట్టాయి. అవి ఎంతలా ఆడుకుంటున్నాయి అంటే చుట్టూ ఉన్న ప్రపంచాన్ని మరిచిపోయే అంత. చిట్టి వాటిని చూసి చెప్పింది, మనమంతా కలిసి ఉండాలి, ప్రమాదం ఎప్పుడైనా రావచ్చు. కాని కొన్ని కుందేళ్లు చిట్టి మాట వినలేదు. అదే సమయంలో నక్క దాడి చేయబోయింది. వెంటనే చిట్టి పెద్దగా కేక వేసింది, అందరూ ఒక్క చోటకి రండి, భయపడవద్దు, కంగారు పడవద్దు, తొందరగా పరిగెత్తి నా వెంటే రండి అని కుందేళ్లును వెంటనే ఒక చోట చేర్చి బుర్రల్లోకి తీసుకుపోయింది. నక్క ఏమీ చేయలేక కుందేళ్లు తెలివిని చూసి ఆశ్చర్యపడి అక్కడి నుంచి నిరాశతో వెనుదిరిగి వెళ్ళిపోయింది. అప్పుడు ఆ నిర్లక్ష్యంగా ఉన్న కుందేళ్లు తమ తప్పు గ్రహించాయి. కలిసి ఉంటేనే మనకు భద్రత అని అర్థం చేసుకున్నాయి. అప్పటినుంచి కుందేళ్ల గుంపు ఎప్పుడూ కలిసి ఉండేవి. పిల్లలు, మనం కూడా కలిసి ఉంటేనే కలదు సుఖం. ఈ విషయం మరిచిపోకూడదు, సరేనా?